సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి నువ్వు నియంత్రించలేని పనులు కూడా నా మీద పెట్టు, నేను నీకు చిటికీలో నెరవేర్చి పెడతాను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. అది ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని చెప్పి వీడియోలో మనం విందాం. మనకు బేసిక్గా మన కోరికలు కానివ్వండి, మన ప్రాబ్లమ్స్ కానివ్వండి, అబ్బా ఈ సమయంలో ఇది ఎలా నెరవేరుతుంది, ఇది ఈ కష్టం ఎలా తీరుతుంది, ఈ సమస్యని మనం ఎలా దాటాలి అని చెప్పి సతమతమైపోతూ ఉంటాం. ఆ క్షణంలో ఏం తోచదు, మన ఆలోచన శక్తి అనేది క్షీణిస్తుంది. ఎందువల్లంటే ఒక సమస్య అనేది ఇరకాటంలో పడినప్పుడు మన ఆలోచన శక్తి తగ్గి ఏం చేయాలో అర్థం కాకుండా డీలా పడిపోతుంటాం. చాలామందికి హెల్త్ ఇష్యూస్ కూడా వస్తూ ఉంటాయన్నమాట. ఏం చేయాలి, ఎవరి సలహాలు తీసుకోవాలి, ఎవరి సహాయం తీసుకోవాలి, ఇప్పుడు ఈ గండం నాకు గట్టెక్కేది ఎట్లాగా అని చెప్పి మనందరం సత్తా విధాలుగా వచ్చి ఆలోచిస్తూ ఉంటాం. ఆ ఆలోచనలో ఏదేదో ఆలోచనలు వస్తూ ఉంటాయి. మనం ఎప్పుడు కూడా ఒక టెన్షన్లో తీసుకునే నిర్ణయం కానివ్వండి, కోపంలో తీసుకునే నిర్ణయం కానివ్వండి, అవసరపడి ఏదైనా నిర్ణయం తీసుకుంటే అది సరిగ్గా ఉండదు. అట్లాగా మనం ఆ టెన్షన్లో అవసరపడి ఇప్పుడు ఈ సమస్యను దాటేయాలి అని చెప్పి ఏదో ఒక పరిష్కారం అనేది వెతుక్కొని దాన్ని చేస్తూ ఉంటాను అన్నమాట. అది ఖచ్చితంగా అవసరంలో తీసుకున్నది, అంటే అత్యవసరంలో తీసుకున్న సమస్య, ఆలోచించకుండా తీసుకున్న సమస్యకు పరిష్కారం అనేది ఎప్పుడు అయినా సరే తప్పుగానే ఉంటుంది. దానివల్ల మనకు ఎన్నో ప్రాబ్లమ్స్ అనేవి కూడా రివర్స్ మనమే ఫేస్ చేయాల్సి ఉంటుంది. అలాంటప్పుడు కాసేపు మీరు ఏ పని అయితే తలుచుకున్నారో ఆ పని అవ్వాలన్నా, లేకపోతే మీకు దిక్కుతోచని సమయంలో ఈ సమస్య నుంచి మేము గట్టెక్కితే చాలు, ఈ ప్రాబ్లం మేము ఫేస్ చేయలేకపోతున్నాం, మాకు ఏదో ఒక ఆదర ఉంటే బాగుండు అని చెప్పి అనుకునేటప్పుడు ఇప్పుడు చెప్పబోయే సాయిబాబా గారి, మన బాబా గారి ఒక మంత్రాన్ని కానీ మనం ఒక 108 సార్లు కానీ పఠించినట్లయితే తప్పకుండా ఏదో ఒక ఆలోచన అనేది మనకు మంచిగా వస్తుంది. అంతేకాకుండా దానికి తగ్గట్టు కరెక్ట్ అయిన పరిష్కారం కూడా మనకు లభిస్తుంది. అంతేకాకుండా మనం ఏదైతే పని జరగాలి అనుకుంటున్నామో ఆ పని కూడా సక్సెస్ఫుల్గా మనకు మంచిగా అనుకూలంగా కూడా జరుగుతుంది. అట్లాంటి పవిత్రమైన, పవర్ఫుల్ అయిన, శక్తివంతమైన సాయి మంత్రం ఏంటి? 108 సార్లు మనకు మన కోరికలను తీర్చే ఆ మంత్రం ఏంటి? మనం ఏదైతే అనుకుంటామో అది జరగదు అనకుండా 100% జరిపించే ఆ మంత్రం ఏంటి అంటే ఓం శ్రీ సాయి సిద్ధ సంకల్పాయ నమః. ఓం శ్రీ సాయి సిద్ధ సంకల్పాయ నమః. ఓం శ్రీ సాయి సిద్ధ సంకల్పాయ నమః. ఈ మంత్రాన్ని మీరు ఒక 108 సార్లని కూర్చొని ప్రశాంతంగా బాబాగారిని మనసులో పెట్టుకొని ఈ మంత్రాన్ని అనేది పఠించండి. మీరు ఇంచుమించు మాకు కౌంటింగ్, ఈ టెన్షన్లో కౌంటింగ్ అనేది తెలియదంటే కూడా ఒక 2 నిమిషాల పాటు మీరు పఠించినట్లయితే కూడా తప్పకుండా మీకు బాబాగారు ఏదో ఒక దారి చూపిస్తాడు. ఆయన్ని తలుచుకొని మేము ప్రాబ్లంలో ఉన్నాం బాబా అని తలుచుకొని మీరు మనం ఆ సాయి మంత్రాల్ని పఠించినప్పుడు తప్పకుండా మనకు దారి దొరకకుండా ఉండే ప్రసక్తే లేదు. దిక్కుతోచని పరిస్థితుల్లో కూడా మంచి బాటని ఏర్పరిచేవారే మన బాబాగారు. అంతేకాకుండా మనకు ఏదైనా సరే ఒక సమస్య వచ్చినప్పుడు దానికి సరైన పరిష్కారం, మనకు ఏదైతే కావాలో, ఏదైతే మనకు మంచి జరుగుతుందో అది చూపించే ఒక మంచి మార్గదర్శకుడు మన సాయినాథుడు. అంతే కదండి. మనం ఎవరిని నమ్మినా అది బెడిసి కొట్టద్దోమో, లేకపోతే మన ఆలోచన అనేది సరిగ్గా ఉంటుందో లేదో అనుకున్నప్పుడు మనకున్న గురువు, మనకున్న ఆపద్బాంధవుడు, మనకున్న రక్షకుడు మన బాబా గారు. ఆయన్ని తలుచుకొని ఓం శ్రీ సాయి సిద్ధ సంకల్పాయ నమః అంటే నేను ఏదైతే కోరుకుంటున్నానో అది నాకు నెరవేర్చి పెట్టు బాబా, నేను ఈ ఆపదలో ఉన్నాను, నాకు మంచి దారి చూపించు బాబా, నాకు ఈ సమస్య నుంచి నన్ను గట్టెక్కించు బాబా అని చెప్పి మనం మనసారా ప్రార్థించి ఆయన మీద నమ్మకంతో మన భారాన్ని ఆయన మీద పెట్టినప్పుడు తప్పకుండా మన భారాన్ని మోస్తారండి. నీ వల్ల కాదు అని చెప్పి చేతులు ఎత్తేసినప్పుడు నీ బాధ్యత, నువ్వు మొయ్యలేని బాధ్యతను నేను మోస్తాను, నా బిడ్డవైన నీ కోసం మోస్తాను అని చెప్పి మన బాబాగారు చెప్తున్నారండి. ఆయన చెప్పారంటే తప్పకుండా చేస్తారు. కాబట్టి మీకు ఎలాంటి సమస్యల్లోనైనా ఏదైనా సరే జరగదు అనుకున్న పని కూడా జరిపించేలా ఈ మంత్రం అనేది మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. తప్పకుండా ఒక 108 సార్లు పఠించండి. మీరు ఏ పరిస్థితుల్లో ఉన్నా అక్కడే కూర్చొని కూడా ఒక 108 సార్లు అనేది పఠించినట్లయితే తప్పకుండా మీ ప్రాబ్లం నుంచి ఫేస్ చేయొచ్చు. మీకు మంచి మార్గం, మీకు ఏదైతే మంచిగా ఉంటుందో అదే బాబాగారు చేస్తారు. దీంట్లో ఎటువంటి డౌట్ లేదండి. కాబట్టి మనకు ఆపద సమయంలో ఒక రక్షకుల్లా, ఒక కవచంలా ఉండే మన సాయినాథుని ఈ మంత్రం మీకు అందరికి ఉపయోగకరంగా ఉంటుందని అని నమ్ముతున్నాను. ఓం శ్రీ సాయి సిద్ధ సంకల్పాయ నమః ఈ మంత్రాన్ని 108 సార్లు పఠించి మీ కోరికలు, తీరని కోరికలు కూడా తీర్చుకుంటారు. అత్యవసరంలో మీ సమస్యకు పరిష్కారం తీర్చుకుంటారు. బాబాగారు మీ కోరికలన్నీ తీర్చాలి. ఆయన ఎప్పుడు కూడా మీకు సంరక్షణలా ఉంటారు. కాబట్టి ఆయన మీద నమ్మకం ఉంచి ఈ యొక్క మంత్రాన్ని పఠించి మీ కోరికలన్నీ తీర్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది అని చెప్పి అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. మరి కొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీ వరకు వచ్చేస్తుంది. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.